హాయ్ అండి. ఆ మధ్య పద్మ అవార్డు ఏదో ఇచ్చారు చిరంజీవికి. మోదీ గారు ఏదో అవార్డు ఇచ్చారు, ఒక ఒక చాలా మంచి అవార్డు, ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్. అయితే అప్పుడు పెద్దగా బాగా అనిపించలేదు, బాగా తెలియలేదు, అర్థం కాలేదు. ఏదైనా విషయం కొంచెం సమయం ముందుకు వెళ్ళిపో కాస్త రోజులు వెళ్ళిన కొద్దీ అర్థమవుతాయి అన్నమాట అన్నీ కూడా, ఓహో ఇది అని. అన్ని అందుకే అంటారు కాలం చెప్తుంది అని. కొన్ని చాలా విషయాలు కాలం చెప్తుంది, వాటి కోసం కాలం చెప్పేదానికోసం వెయిట్ చేయాలి, విన వినటానికి మనం కూడా మనకు కూడా ఓర్పు ఉండాలంట. అప్పుడు అల్లూరి సీతారామరాజు రాజు విగ్రహం ఏదో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మోదీ వచ్చారు. తర్వాత అదే అదే ప్రోగ్రాంకి చిరంజీవిని కూడా పిలిచారు. ఆయన చాలా చాలా పూసుకున్నారు ఆ మధ్య అప్పుడు ఆ రోజుల్లో చిరంజీవి జగన్మోహన్ రెడ్డి గారు బాగాను. సరే అది అట్లా పక్కన పెడదాం. అయితేనండి అప్పుడు మోదీ చాలా అప్పుడే అప్పుడే ఆయనకి ఒక రకమైన ఒక మనసులో ఒకటి అభిప్రాయం ఏర్పడిందేమో చిరంజీవి రావటం వలన. చిరంజీవిని మరి వాళ్ళు పిలిచారా, కేంద్ర ప్రభుత్వం పిలిచిందా, లేకపోతే జగన్ జగన్మోహన్ రెడ్డి పిలిచారా నాకు సరిగా గుర్తులేదు. కానీ ఏమైనప్పటికీ చిరంజీవి ప్రజెన్స్ మాత్రం అక్కడ ఉన్నదండి. అయితే మోదీ గారు వాళ్ళిద్దరు కూడాను చాలా చాలా చట్టపట్టాలు వేసుకుని, చాలా చాలా ఆలింగనాలు చేసుకుని, చాలా ప్రేమ అభిమానాలు చేసుకుని పబ్లిక్ డిస్ప్లే చేసుకున్నారు. అది అట్లా ఉంది, మనం పెద్ద పట్టించుకోలేదు. తర్వాత ఈ మధ్య పద్మ అవార్డు ఏదో ఏదో అవార్డు ఇచ్చారు ఆయన ఆయనకి, చాలా మంచి అవార్డు. సరే అది గుర్తులేదు నాకు ఏ అవార్డు అనేది, దాని వివరాలు వెళ్ళదలుచుకోలేదు. అవార్డు ఇచ్చారు ఆయన. ఇప్పుడు ఈ మధ్య మొన్న మోదీ వచ్చినప్పుడు, ప్రధాని వచ్చినప్పుడు దీనికి ప్రమాణ స్వీకారానికి అనుకుంటాను చంద్రబాబు గారి దానికి, మోదీ గారు వచ్చినప్పుడు అప్పుడు పవన్ కళ్యాణ్ నిన్ను చిరంజీవిని ఇద్దరిని కూడాను చేతులు అటు ఇటు ఇటు పట్టుకుని మనం ఒక వీడియో కూడా చేసుకున్నాం. వీటన్నిటికీ కూడాను ఒకటి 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 లింక్ చేసుకుంటుంటే ఏం అనిపిస్తున్నదంటే, అక్కడ కేరళలో ఒక పెద్ద యాక్టర్ ఉన్నాడు, దాని అతని గురించి కూడా మనము ఆల్రెడీ ఒక వీడియో చేసుకున్నాం, సురేష్ గోపి. చాలా మంచి యాక్టర్ అండి అతను. నా నేను నేను చాలా అతని సినిమాలు చాలా బాగా చూ చూస్తాను నేను టైం ఉన్నప్పుడల్లాను. చాలా యాక్షన్ మూవీస్ ఇష్టం నాకు. అట్లాంటి యాక్షన్ మూవీస్ అతను ఎంత కాప్ మూవీస్ అనమాట, పోలీసు అవన్నీ పోలీసులకు సంబంధించింది, ఆ యూనిఫామ్ వేసుకోవటం చాలా అవి బాగుంటాయి ఆ సినిమాలు, అవి బాగుంటాయి నాకు. అట్లాంటివి చూస్తూ ఉంటాను అనమాట నేను. అయితే అతను దానిలో సిద్ధహస్తుడు, చాలా ఎక్స్పర్ట్ అనమాట సురేష్ గోపి. ఆయనకి రాజ్యసభ మెంబర్షిప్ ఇచ్చారు బీజేపీ నుంచి. తర్వాత మొన్న ఇప్పుడు లోక్సభకి ఆయన లోక్సభలో నుంచి లోక్సభ టికెట్ ఇచ్చారు, లోక్సభ నుంచి గెలిచాడు. ఫస్ట్ కేరళలో మొట్టమొదటి బీజేపీ క్యాండిడేటు ఆయన, లోక్సభ క్యాండిడేటు, గెలిచిన క్యాండిడేటు. సో అది ఒక రికార్డు ఆయన స్థాపించాడు. అట్లాగూ ఇప్పుడు రాజ్యసభ చిరంజీవి కూడాను మరి మంచి పెద్ద స్టార్ కాబట్టి అతను రాజ్యసభ మెంబర్షిప్ ఇద్దాము అని అనుకుంటున్నట్టుగాను ఒక వార్తలు వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఇదే సేమ్ అదే ఫార్ములా అనమాట. సురేష్ గోపికి ఎలాగూ ఒక ఒక ఒకే స్థాయి నటులు వీళ్ళిద్దరు కూడా, సురేష్ గోపిను చిరంజీవి ఇద్దరు కూడా ఒకే ఒకే వయ మోరార్లెస్ ఒకటే కాంటెంపరరీస్, ఒకే సమకాలీనులు సమకాలికులు కూడాను, ఒకే వయసు వాళ్ళు. కాస్త అటు ఇటు రెండు మూడు రెండు మూడు సంవత్సరాలు అటు ఇటు ఏమన్నా గ్యాప్ ఉంటుంది కానీ ఇద్దరు కూడాను ఒకటే సమకాలిక ఒక కాంటెంపరరీస్ అని చెప్పచ్చు. అయితే ఈయనకి చిరంజీవికి రాజ్యసభ మెంబర్షిప్ ఇస్తున్నట్టుగాను వార్తలు వస్తున్నాయి. వస్తే నిజంగానే అదే ఫార్ములాలోనే చేస్తే తర్వాత ఆయన్ని కూడాను ఇప్పుడు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ వాళ్ళ వాళ్ళ ఫోల్డ్లోనే ఉన్న ఉన్నాడు కాబట్టి చిరంజీవి కూడాను ఉంటే ఇంకో కొంచెం ఆంధ్ర జనాలు ఇంకా కొంచెం మన సినిమా బాగా ఇష్టం కాబట్టి ఆంధ్ర ఆంధ్ర ప్రజలకి సినిమాలు బాగా సినిమాల్లో చాలా సినిమా చూడటంలో చాలా యాక్టివ్గా ఉంటారు కాబట్టి అట్లాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుని మోదీ గారు అలాంటి రాబోయే కాలంలో ఈ చిరంజీవిని ఈ ఈ మెగా ఫ్యా మెగా కాంపౌండ్ నుంచి నటులను కూడా తీసుకొచ్చి మళ్ళీ మాట్లాడితే కొన్ని ఒక ఐదు కొన్ని కొంతకాలం తర్వాత రామ్ చరణ్ తేజాని కూడా తీసుకొచ్చే ఒక అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఇట్లాగూ ఈ సినిమా వాళ్ళ మీద ఆధారపడిపోయి సినిమా వాళ్ళని వాళ్ళ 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 పాపులారిటీని చూపించి వాళ్ళ పాపులారిటీ వాళ్ళ ఫ్యాన్ ఫాలోయింగ్ని చూపించి వాళ్ళ ద్వారాను ఈ వాళ్ళ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. ఎక్కడైతే వాళ్ళకి చాలా చాలా పర్సె ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కడైతే తక్కువ ఉన్నదో అక్కడ వాళ్ళ ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చేసి చక్కగా ఒక ఒక వాళ్ళని అడ్డం పెట్టి వాళ్ళ ఆ బీజేపీ కనుక ముందుకెళ్ళాలి అనేది అనిపిస్తున్నది నాకు. ఒకవేళ కనుక రాజ్యసభ మెంబర్షిప్ కనుక ఇస్తే చిరంజీవికి అదే జరుగుతుందండి, అంతే అలాగే జరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇరవై తొమ్మిది ఎన్నికలకో లేకపోతే ఇరవై ఇంకో తొందరలో జమిలీ ఎన్నికలైతే ఇంకా రెండేళ్ళు ఒక ఒక సంవత్సరంలోనూ వస్తాయని అనుకుంటున్నారు. మరి మనకు తెలీదు, ఆ జమిలీ గిమిలీ మనకు తెలీదు అయితే ఎప్పుడు వస్తాయి అనేది. ఎందుకంటే ఇప్పుడు ఏదో ప్రభుత్వం నడపు నడు నడుపుతున్న మోదీ గారు ఆయన ఏదో అంత తొందరగా జమిలీని తీసుకొచ్చి అంత ఈజీగా తప్పుకుంటారని నేనైతే అనుకోవటం లేదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఇరవై తొమ్మిదికి ఒక ఫౌండేషన్ వేసుకోవచ్చేమో అనేది ఒకటి అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే చూద్దాం, రాజ్యసభ మెంబర్షిప్ నిజంగానే ఇది ఊరికే నీలి వార్తలా లేక గాలి వార్తలా లేకపోతే నిజంగానే ఇస్తారా అనేది సమయం చెబుతుంది. ఇప్పుడు నిన్న మనం అనుకున్నట్టుగానే సమయం సమయం చెప్తుందనమాట. సో ఆ సమయం కోసం వెయిట్ చేయాలి. ఏదైనా ఏది ఏమైనప్పటికీ కూడాను సౌత్లో మాత్రం వాళ్ళ ఫుట్ హోల్డ్ ఒక వాళ్ళు చక్కగా ఒక అడుగులు ముందుకు వేయాలని మాత్రం బీజేపీ తప్పకుండా అనుకుంటున్నారు. వాళ్ళకి ఆ బీజేపీ పార్టీకి నటులు, సినిమా వాళ్ళు వాళ్ళు సినిమా నటులు వీళ్ళందరూ కూడాను ఉపయోగపడుతున్నారు అన్నమాట. సో అదండి సంగతి. అది మరి రేపు ఈ కాలమే చెప్తుంది, మాట మాటికి మనం చెబుతున్నాం కదా, సమయం చెబుతుంది, సమయం చెబుతుంది, సమయాని కోసం వెయిట్ చేయాలి మనం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.